Hi friends, welcome to our channel Local Boy Raju. ఇప్పుడైతే మనం ముందటికి మిగిలిన స్టాక్, మొన్న పెట్టిన వీడియోలో మనకు మిగిలిన స్టాక్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇందులో కొన్ని వెహికల్స్ కొత్తగా కూడా రావడం జరిగిందండి. ఎందుకంటే డైలీ షాప్ దగ్గర కూడా కొంటాం కదా. ఒకటి పల్సర్ 150, ఒకటి 125, ఒకటి హెచ్ఎఫ్ డిలక్స్, ఒకటి టీవీఎస్ జూపిటర్. బ్యాటరీ స్కూటీలు అయితే మీరు ఇంతకుముందు చూసిన వెహికల్స్ అండి. ఇప్పుడైతే ఈ వెహికల్స్ అయితే కొత్తగా వచ్చినాయి, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయండి. మళ్ళీ ప్రజెంట్ మొత్తం ఆల్మోస్ట్ ఒక 3-4 vehicles Hero Passion Pro vehicles with alloy wheel vehicles అయితేనే ఉన్నాయండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, మనకి 22-23 వేలలో అవుతున్నాయి. ఇవైతే ఇంకా మనకు 15,000 లోపు కావాలన్న వాళ్ళకైతే 1, 2, 3, 4, 5, 6, 6 బండ్లు అయితే మనకు జస్ట్ 15,000 రూపాయలే ఉన్నాయండి. చూసుకోవచ్చు. మీరు వచ్చి ఏ బండి అయితే మీకు కన్వీనియంట్గా ఉంటుందో అదే రేట్ మాట్లాడుకొని తీసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగున్నాయి వెహికల్స్ కూడా. ఇప్పుడు మనకు ప్రజెంట్ ఉన్న వెహికల్స్ మొత్తం 25,000 లోపే ఉన్నాయి. ఒక 2-3 వెహికల్స్ మాత్రమే మనకు ఎక్కువ అయితే రేట్ వచ్చినాయండి. చాలా తక్కువ ఉన్నాయి, ఇంజన్ కండిషన్లో ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకు చాలా అంటే చాలా ఉపయోగకరమైన వెహికల్స్ అండి. అది వెహికల్స్లో విషయాలకు వెళ్తే ఇది 2009 మోడల్ వెహికల్ అండి. హోండా షైన్ వెహికల్ మనకి ఇది 15,000కు అవుతుందండి. చాలా బాగుంది బండి, ఇంజన్ కండిషన్లో ఉంది. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో గ్లామర్ వెహికల్ అండి. ఈ వెహికల్ కూడా మనకు 18,000 రూపాయలకే ఉంది. ఇది బోర్ చేసి ఉన్న వెహికల్ అండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో ప్యాషన్ ప్రో అండి. ఈ వెహికల్ కూడా మనకు జస్ట్ 22,000 రూపాయలు ఉంది. అలాయ్ వీల్ వెహికల్, సెల్ఫ్ అయితే రాలేదండి, నాన్ సెల్ఫ్ వెహికలే. చాలా బాగుంది. ఇది కూడా ఒక ఫ్రంట్ టైర్ నార్మల్ ఉంది. ఈ 22,000 ఉందండి. దీని చాలా బాగుంది అవుట్లుక్ కూడా. అలాయ్ వీల్ వెహికల్, మనకు అలాయ్ వీల్ అనేది కొంచెం మార్కెట్లో రేట్ ఎక్కువనే ఉంటుందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో ప్యాషన్ ప్రో వెహికల్ అండి. ఇది 2011 మోడల్ వెహికల్. ఇది కూడా మనకి 23,000 రూపాయలకే ఉంది. కాకపోతే ఇది పుల్లాల వెహికల్ అండి. చాలా బాగుంది ఈ వెహికల్ కూడా. ఇది 22, ఇది 23, ఇది కూడా 23లోనే ఉందండి. 2011 మోడల్, మనకు సెల్ఫ్తో వచ్చిందండి. అలాయ్ వీల్ వెహికల్, టైర్లు కానీ అవుట్లుక్ కానీ చాలా అంటే చాలా బాగుందండి. ఈ మూడు వెహికల్స్ ఆల్మోస్ట్ 23,000లో అవుతున్నాయండి. మీరు ఇక్కడికి వచ్చి ఏదైతే బాగుంటుందో అందులో చూసుకొని రేట్ మాట్లాడుకుని సరిపోతుందండి. నెగోషియబుల్ అనేది కంపల్సరీ అవుతుంది. ఇంకొక వెహికల్ వచ్చేసి ఇది 2014 మోడల్ అండి. హీరో గ్లామరు జస్ట్ మనకి 25,000 రూపాయలకే ఉందండి. ఇది మ్యాక్సిమం బయట 35,000కు అట్లా దొరుకుతుంది. కొంచెం ఎర్రమట్టిలో తిరిగినట్టు ఉన్నాడు కస్టమరు. టైర్లు కానీ అవన్నీ ఎర్రపడ్డాయి అంతే. వాషింగ్ చేసినాం కానీ పోలేదు, మంచిగా చేసుకోవాలంతే. ఇంకోటి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి, 2020 మోడల్ వెహికల్. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్ కండిషన్లో ఉంది. మనకు టైర్లు కూడా బాగున్నాయండి, పేపర్లు కూడా క్లియర్. మనకు ఈ వెహికల్ ధర వచ్చేసి జస్ట్ 45,000 ఉందండి. Engine condition, self start vehicle అండి, హీరో హెచ్ఎఫ్ డిలక్స్. ఇంకోటి బజాజ్ పల్సర్ అండి. ఇది బజాజ్ పల్సర్ 150 cc vehicle, split seat vehicle అండి. ఇందులో మనకు సింగిల్ సీట్ వస్తుంది, డబుల్ సీట్ వస్తుంది. డబుల్ సీట్ కిక్ రాడ్ అనేది రాదండి. ఇది 150 cc vehicle. ఇది 2022 మోడల్ అండి. మనకు 58,000 అవుతుంది. చాలా బాగుంది బండి. ఇంకొక వెహికల్ వచ్చేసి 125 అండి, స్ప్లిట్ సీట్ వెహికల్. ఇది కూడా టైర్లు గీర్లు అన్ని బాగానే ఉన్నాయండి. సెల్ఫ్ కండిషన్లో ఉంది బండి. ఇదైతే మనకు జస్ట్ 55,000 ఉంది. 23 model vehicle. 22 model 58 ఉంది. 150, 125, 23 మోడల్ 55,000 ఉందండి. చాలా బాగున్నాయి. ఒరిజినల్ ఆర్సీలు అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగుంది బండి కూడా. కండిషన్లు, ఇంజన్లు కానీ ఆల్ గుడ్ అండి. ఒక 150 cc వెహికల్కి టైర్లు 50% ఉన్నాయి అంతే. ఇంకోటి హీరో, ఇది హీరో ఎలక్ట్రిక్ వెహికల్ అండి. ఇది మీకు తెలిసిందా? మీకు తెలిసిన వెహికల్ అండి. ఇది కూడా చాలా బాగుంది బండి. మనం ఎక్కడైనా ఆపుకున్నట్టయితే నార్మల్ ఇట్లా ఆన్ ఆఫ్ బటన్ ఉంటుందండి. ఇక్కడ మనం ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాగుతో ఆఫ్ చేసుకుంటే మనకు బ్యాటరీ లైఫ్ అనేది వస్తుందండి. చాలా బాగుంది. ఇది కూడా 23 మోడల్ వెహికల్ అండి. ఇది మనకు జస్ట్ 23,000కి అవుతుంది. టైర్లు కూడా బాగున్నాయి, చాలా బాగుంది. సింగిల్ హ్యాండ్ ఒక ముసలాయన వాడిన వెహికల్ అండి. ఇంకోటి స్కూటీ ఎంతగానో అడుగుతున్నారు మీరు. మనకు టీవీఎస్ జూపిటర్ అయితే మన ముందటికైతే ఇప్పుడు వచ్చిందండి. 22 మోడల్ వెహికల్, చాలా బాగుంది. కస్టమర్ సేలింగ్లో ఉందండి. మనకు 45,000 చెప్తుండు బండి కస్టమర్ వచ్చేసి. చాలా బాగుంది. నాన్ రిజిస్ట్రేషనే, బట్ రిజిస్ట్రేషన్ చేసిస్తాడు కస్టమరు. ఇంకొక వెహికల్ హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి. 2020 11 మంత్ వెహికల్. ఇది కూడా మనకు 46,000కి అయితే ఉందండి. చాలా బాగుంది ఈ బండి కూడా. కండిషన్ కూడా మనకు టైర్లు కానీ అంత కొడితే 30,000 తిరిగిందండి అంత. షోరూమ్ నుంచి వాళ్ళు వచ్చిన తర్వాత ఒకసారి టైర్లు వేసిండు, ఇక అంత అమ్మేసిండు. చాలా బాగుంది. ఇది కూడా 46,000 రూపాయలు ఉంది. మనకు ఒరిజినల్ ఆర్సీ అవైలబుల్ ఉంది. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవే అండి. దయచేసి మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ అయితే మర్చిపోకండి. మేము ప్రతిదీ అప్డేట్ పెడతామండి. మేము దయచేసి అప్డేట్ చూసుకునే రండి. నిన్న పెట్టిన బండ్లు ఇవాళ ఉన్నాయి. ఎందుకంటే మేము తక్కువ రేట్లో తక్కువ లాభంతో అమ్ముతామండి. మీరు మార్కెట్లో కూడా తెలుసుకోవచ్చు. మీకు మొన్న పెట్టిన వీడియోలో రాఖీ మధ్యలో వచ్చింది, సండే మధ్యలో వచ్చింది, 2 డేస్ బంద్ ఉంది. మనకు 2 డేస్లో అయితే కొన్ని వెహికల్స్ పోయి కొన్ని వెహికల్స్ అయితే మిగిలినాయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మన సెంటర్లో దిగిన తర్వాత మహాదేవ్పూర్ రూట్ నడుచుకుంటూ వస్తుంటే ఉంటుంది మన షాపు. బండ్లు బయట పెట్టి ఉంటారని మీరు ఎవరు అడిగినా చెప్తారు, పలానా వినయ్ షాప్ ఎవరు అంటే. మా సెల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. దీనికి జస్ట్ వాట్సాప్ మెసేజ్ చేయండి, ఫోన్లు మట్టి చేయకండి. ఏ వెహికల్ ఉన్నా ఏ వెహికల్ అని తెలియడానికి కూడా జస్ట్ వాట్సాప్ మెసేజ్ చేయండి, ఫోన్లు చేయకండి. కలవదు. ఒకవేళ కలిసినా మేము ఎత్తలేమండి, ఎందుకంటే మా ఆరోగ్యపరంగా కూడా చూసుకోవాలి, కొంచెం బాగాలేదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, 9000321763 అండి. ధన్యవాదం.